ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు గార్డియాలజీ హార్ట్కి సంబంధించిందిగా మీరేం చేయబోతున్నారు పల్మనాలజీ అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేరా కూర్చో లేగరా తింటున్నాడు కదా తినేవాళ్ళని లేపటం ఎందుకు కూర్చో ఏం కాదు కూర్చో సరే కాని लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों का अन्य सर ये पे सहज ने एनजीओ जलगा प्रति सीनियर दिल्ली सारी चपमन चपंडी अरे सहजा इकड़ा अर्जेंटे सीनियर <laughs> के जूनियर के मध्य जरिए गोडवल अभी कद रातुलेंट गुर्तना मन अतुलेगा मन अतुले सहजा నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలు

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నా అన్న కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటదో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనైతే ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకో ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పనుగ స్టార్ట్ అవుతుంది అనమాట అప్పుడు గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట కనీసం నాకు నచ్చిన క్వశ్చన్ లో చూసుకోద్దా భయ ఆబ్యస్గా నీ బ్యాచ్ ఉంటది కదా ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది పోయా భయ్యా నీకు రెండే రెండు నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవపట్టడం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగి పెట్టు కొడితే తలెత్తుకుని తిరక్క వే ఊర్లో అందుకే భయ్యా లో కూడా మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా డోరోజి యాజ్ ఇట్ ఈస్ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివా కూడా ఇంత క్లారిటీకి భయ్యా ఒక్కసారి ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా బ్రతిమ్లా లేడు రా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరిగా తినలేదు ఏమైనా తిందామా